నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. వాస్తు సామ్రాట్, వాస్తు విభూషణ్ కాటిగర్ హరి గారు, వాస్తు పండితులు. ఈరోజు ఆయన మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే.
తల్లిదండ్రులు కట్టించిన ఇల్లు, తండ్రి కట్టించిన ఇల్లు ఏదైతే ఉంటుందో అది పిల్లలకి వర్తించదు, అందులో ఉన్నా సరే వాళ్ళకి ముందుకు వెళ్ళదు అంటూ ఉంటారు. మరి కొంతమంది ఏమో కొన్నిసార్లు తల్లిదండ్రులు కట్టించిన ఇల్లు పిల్లలకు వర్తిస్తుంది, వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు, ఇదే ఇంట్లో కొనసాగండి అని చెప్తారు. అసలు ఎలా చెప్పగలం ఒక తల్లిదండ్రులు కట్టిన ఇల్లు ఎందుకని పిల్లలకు వర్తిస్తుంది, వర్తించదని మనం ఏ విధంగా చెప్పవచ్చు? ఒకవేళ వర్తించకపోతే దానికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు? మాకు మా ప్రేక్షకుల కోసం ఏమైనా కొంచెం వివరంగా చెప్పగలుగుతారు?
సో ఇది మీరు 100% అడిగిన మాట అయితే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. దీని యొక్క కండిషన్స్ 2-3 రకాలుగా ఉన్నాయి. సో 2-3 రకాలుగా మనం మాట్లాడతాం. మొదటి రకం ఏంటంటే, నేను గతంలో మనం ఒక ఎపిసోడ్ చేసాం, ఆయం గణితం అని చేసాం.
అవును.
ఒకవేళ ఒక ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి సంబంధించిన పేర్లు జన్మ నక్షత్రాలకు మ్యాచ్ చేస్తూ ఒక బిల్డింగ్ నిర్మాణం చేసేస్తే అందులో ఉన్న ఎవరికైనా అది పనిచేస్తుంది. సింపుల్, వేరే కండిషన్స్ లేవు. బట్ ఒక ఇంటి నిర్మాణం పెద్దలు కట్టింది పిల్లలకు పని చేయడం లేదు అంటే దాని అంతరార్థం ఏంటంటే, ఇప్పుడు మేమైతే ఇంటి లోపల ఉండే అందరు వ్యక్తులకు సంబంధించిన పేర్లు వాళ్ళ నక్షత్రాలు తీసుకొని మ్యాచ్ చేస్తాం. కానీ ప్రతి ఒక్కరు ఆ వర్క్ చెయ్యరు. ప్రతి ఒక్కరు ఏం చేస్తారు అంటే చాలా సింపుల్గా ఎవరైతే మెయిన్ పర్సన్ ఉంటాడో ఆ మెయిన్ పర్సన్ యొక్క ఎపిసోడ్ ఏదైతే మెయిన్ పర్సన్ యొక్క నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం తీసుకొని దానికి మ్యాచ్ చేసి పెట్టేస్తారు, సింపుల్గా అనమాట. సో మేము చేసే వరకు అట్లా ఉండదు, అందరికీ మేము యాడ్ చేస్తాం. బట్ మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు ఒక ఫ్యామిలీలో ఒక 10 మంది ఉన్నారు, మెయిన్ పర్సన్ ఒక్క నక్షత్రం తీసుకొని ఆ ఒకే నక్షత్రానికి సంబంధించి గనక మీరు గణితం చేసి ఆ ఇంటి నిర్మాణం చేశారు, అతను ఉన్నన్ని రోజులు మీకు అది వర్తిస్తుంది, తర్వాత
ఓకే, వర్తించదు మరి.
సింపుల్, అప్పుడు వీళ్ళకు పని చేయకుండా పోతుంది. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆ నక్షత్రంతో కట్టినప్పుడు ఎవరికైనా ఒకరికి మ్యాచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఇతనికి మ్యాచ్ అవుతుందా మ్యాచ్ కాదా అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఒకవేళ ప్రధాన వ్యక్తి చనిపోయాడు, అతని యొక్క జాతకము ఆ ఇంటి యొక్క జాతకం తీసుకోవాలి. ఇంటికి జాతకం ఉంటుంది, ఆ జాతకం తీసుకొని ఇంట్లో ఎవరికి మ్యాచ్ అవుతుంది, ఎవరు పెద్దగా ఆ ఇంటి లోపల ఉంటే వాళ్ళకి పని చేస్తుంది అనేది క్యాలిక్యులేట్ చేస్తాం.
అవును.
అప్పుడు అది మ్యాచ్ అవుతుందా లేదా తెలుస్తుంది. ఇది ఒకటో ఆప్షన్. ఇప్పుడు రెండో ఆప్షన్ మాట్లాడదాం.
మనము పేర్ల ప్రకారము నక్షత్రాల ప్రకారం జనరల్గా మనం చూసుకొని ఇంటికి కొలతలు వేసేస్తాం, రైట్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఇంటికి సంబంధించి ఒక స్థలం మొత్తంలో అది ఏ ఫేసింగ్ ఉంది, ఆ ఫేసింగ్ మరి తన పిల్లలకు పనిచేస్తుందా లేదా, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ వర్గుల ప్రకారం కూడా అసలు వాళ్ళకి అది వర్తిస్తుందా లేదా, ఇది కూడా మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఒకవేళ వర్గుల ప్రకారం మ్యాచ్ కాలేదనుకోండి, అప్పుడు 100% వాళ్ళకి మిస్ మ్యాచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వర్గులు చూసుకోవాలి, పేర్లు చూసుకోవాలి, నక్షత్రాల ప్రకారము ఆయాది గణితం చూసుకోవాలి. ఇలా ఇన్ని రకాలుగా క్యాలిక్యులేట్ చేసినప్పుడు వాళ్ళందరికీ మ్యాచ్ అయితే ఎవరైనా ఆ ఇంటి లోపల ఉంటే 100% యోగిస్తారు. కేవలం ప్రధాన వ్యక్తికి చాలామంది తీసుకొని తరువాత తరాలకు అది పనికి రాకుండా చేసేస్తారు, వాళ్ళకు రిజల్ట్ ఇవ్వదు. కండిషన్ అర్థమైంది కదా. ఒకవేళ కొంతమంది ఏం చెప్తారంటే, అలాంటి ఇల్లు ఉంది, నేను మీకు అప్పచెప్పాను సార్, మీరు ఏం చేస్తారని అడుగుతారు. రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటో రకం ఏంటంటే, ఒక 70-80 సంవత్సరాల ఇల్లు అయిపోయింది, ఏజ్ ఒక 70-80 సంవత్సరాలు అయిపోయింది. ఆ ఏజ్ అయిపోయిన తర్వాత ఆ ఇల్లు ఇంకా పనికి రాదు, కానీ స్ట్రాంగ్ ఉంది, కానీ ఇంకా పనికి రాదు, ఇంకా కొత్త ఇల్లు కట్టుకుందాంలే అనేవాళ్ళు కొంతమంది. అదే ఇంటిని కనుక అడ్జస్ట్మెంట్ చేస్తానంటే మెయిన్ డోర్ ఒక్కటి ఆ ఇంటి లోపల ఇప్పుడు ఎవరైతే మెయింటైన్ చేసే పర్సన్ ఉన్నాడో తన యొక్క జన్మ నక్షత్రం తీసుకొని ఆ మెయిన్ డోర్కి ఆయాది గణితం చేసి ఒకవేళ ఇంటి నిర్మాణం చేస్తే 100% మళ్ళీ ఆ ఇంటి లోపల వాళ్ళు ఉండొచ్చు. ఇది పాత ఇల్లు అయితే. ఒకవేళ మెయిన్ పర్సన్కి ఈ ఇల్లు మ్యాచ్ అయింది సార్, మరి మిగతా తన కొడుకులకు మ్యాచ్ కాకుండా ఉంది, మేము ఏం చేయాలి అంటే గనక స్థలంలో డిమార్కేషన్ అంటే ఒక చిన్న గోడలు కట్టి ఆ అడ్జస్ట్మెంట్స్ చేసేది ఒకటి ఉంటుంది. రెండవ ఆప్షన్ ఏముంటుందంటే ఇంటి లోపలి లోపలి కొలతలు కానీ బయటి బయటి కొలతలు కానీ ఆ ఇంటి లోపల ఇప్పుడు ఎవరైతే ఉందాం అనుకుంటున్నారో వాళ్ళ నక్షత్రాలకు మ్యాచ్ అయ్యే ఫ్రీక్వెన్సీ ఏమైనా దొరికితే, చుట్టుకొలత దొరికితే, ఒక పావించో హాఫ్ ఇంచో మనం ప్లాస్టింగ్ చేసి మనం అడ్జస్ట్ చేయగలిగితే మళ్ళీ ఆ ఇంటిని మనం వైబ్రేషన్ జనరేట్ అయ్యేలాగా చేయొచ్చు. ఒకవేళ ఎవరైతే ఇప్పుడు తన పిల్లలు ఉన్నారో వాళ్ళ నక్షత్రాలకు ఇది మ్యాచ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వాళ్ళు అక్కడ ఉండొచ్చు. ఇది రెండో రకం. సెకండ్ కండిషన్లో మళ్ళీ ప్రధాన ద్వారం ఒకటి మార్చి కూడా అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. ఇలా మన పెద్ద వాళ్లకు సంబంధించింది 100% ఆ పిల్లలకు యోగించే విధంగా చేసుకోవచ్చు. కొంతమందికి పెద్దవాళ్ళు పోయిన వెంటనే ఆ ఇంటి లోపల ఉంటే కంప్లీట్ ఇంకా నెగిటివ్ అయిపోతుంది.
మొత్తం మేము లాస్ అయిపోయినాం, మా నాన్న ఉన్నప్పుడే ఇల్లు చాలా బాగుండే అని మాట్లాడారు. సో ఎప్పుడైతే మీకు అక్కడ మ్యాచింగ్ లేదు అని తెలిసిందో మీరు ఇన్స్టెంట్గా అక్కడ నుంచి ఖాళీ చేసేసి ఇంకొక ఏరియాకి వెళ్ళడము, ఇంకొక ఇల్లు కట్టుకోవడము, అక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవడము, ఒక రూమ్ కట్టుకోవడము, లేకపోతే కిరాయికి వెళ్ళడము, ఏదో ఒక వర్క్ చేస్తే దాని ఇంపాక్ట్ మొత్తం మీకు తగ్గిపోతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇదండి మీరు అడిగిన దానికి సమాధానం.
సార్ మరి ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళని కట్టుకునేటట్టుగా లేదు, ఎందుకంటే ప్రెజెంట్ స్థలాలు కొనడం కూడా చాలా అధికంగా ధరలు అనేవి పెరిగిపోయినాయి. మరి అలాంటప్పుడు చాలా మంది అపార్ట్మెంట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు, కొనుగోలు చేస్తారు. వాస్తవానికి అపార్ట్మెంట్స్ అయితే మన జాతకరీత్యా అవన్నీ చూసి మాత్రం కట్టరు. వాళ్ళు డైరెక్ట్ గా ప్లానింగ్ తీసుకుంటారు, మూల స్తంభాలు లేపుకుంటారు, పిల్లర్స్ లేపి కన్స్ట్రక్షన్ అనేది చేసేసి మనకంటూ ఒక ఫ్లాట్ ని అప్పచెప్తారు.
ఎస్,
మరి అలాంటప్పుడు అందులో మన జాతకము, ఇంటి స్థలము ఇవేవి చూడ్డాలు ఉండవు. మరి అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటారు?
ఇప్పుడు అందుకనే కదా ఒక అపార్ట్మెంట్లో ఎప్పటికి అరుచుకుంటూ ఉంటారు, ఒక అపార్ట్మెంట్లో బాగానే ఉంటారు, ఒక అపార్ట్మెంట్లో డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. మీకు ప్రతి అపార్ట్మెంట్లో ఇవన్నీ కామన్గా కనిపిస్తూ ఉంటాయి కదా.
అవును, కామన్ గా కనిపిస్తుంటాయి.
సో సాధారణంగా ఎప్పుడో ఒకసారి అనేది వేరే, రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మేముండే అపార్ట్మెంట్ ఆపోజిట్ ఒక అపార్ట్మెంట్ ఉంటుంది, అందులో ఒక పోర్షన్ వాళ్ళైతే ఆ ఒక్క పోర్షన్ కాదు, ఆ పోర్షన్లో ఉండే కింది నుంచి పైన 5 అపార్ట్మెంట్స్లో 5 ఫ్లాట్స్లో ముగ్గురు ఎప్పుడు 12, 1 గంటల అర్ధరాత్రి వరకు అరుచుకుంటూనే ఉంటారు ప్రతిరోజు. ఏం వాస్తు దోషం ఉంది, నేను ఒకసారి వెళ్ళి చూసేది ఉన్నాను. సో మరి పక్కన లైన్ మొత్తంలో ఎవరు ఒక్క మాట కూడా అనుకో, డిఫరెన్స్ ఒకటే అపార్ట్మెంట్లో అటుపక్క ఇటుపక్క డిఫరెన్స్. సో ఇంటర్నల్గా ఏదైనా ఒక దోషం ఉంటుంది. 100% వాస్తు ప్రకారం ఎవరు కట్టరు. ఎవరు కడతారు?
ఎవరు కట్టరు.
వానికి ఏం అవసరం? 100% వాస్తుతో ఈ ఇల్లు కట్టబడిందని ఒక బోర్డు పెట్టి అమ్మేస్తే కథం, కొనేస్తారు మీరు. ఇప్పుడు మీకు నేను ఒక మాట చెప్తాను, మీరు ఒక స్వీట్ షాప్ పోయారు, 100% న్యాచురల్, అరే ఇది 100% న్యాచురల్ అంటే తీసుకు, మీకు తెలుసా? చేసినప్పుడు చూసిందా మీరు? అయిపోయి. ఇక్కడ ఏమవుతుందంటే ఆ పేరుతో మనం తీసుకుంటున్నాం, బట్ అది ఒరిజినల్లా కాదా మనం చెప్పాలి.
చెప్పలేం.
నేను సింపుల్గా మీకు చెప్తాను, ఒక బిర్యానీ మీరు ఇంట్లో వండాలంటే 1000 నుంచి 1500 అవుతుంది. మరి హోటల్లో వాడు 500కి అందరికి ఇచ్చేస్తుంది. అంటే సొంతంగా చేస్తే మరి 500లో చేయొచ్చు కదా, మీరు ఎందుకు చేయరు? మీరు వాడే క్వాలిటీ ఒరిజినల్ ఉంటుంది, వాళ్ళు అట్లా వాడరు వాళ్ళు. కాబట్టి ఆ ఒరిజినాలిటీ రాదు. కాబట్టి వాడు తక్కువ రేటుకి ఇస్తాడు, మనకు అది కాదు. కాబట్టి ఒరిజినల్ ఎప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ అపార్ట్మెంట్లో ఈ నియమాలన్నీ పాటించాలంటే తను ఎక్కువ సెట్ బ్యాక్లు వదలాలి, ప్రాపర్ వెంటిలేషన్ కావాలంటే బాల్కనీస్ యాడ్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే అతనికి ఖర్చు పెరుగుతుంది, స్లాబ్ ఏరియా పెరుగుతుంది, మీరు ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వరు. ఇప్పుడు ఆపోజిట్ అపార్ట్మెంట్ 35 లక్షలు అంటే ఈయన 40 అంటే 45, వాళ్ళు 35 మేము ఆడికే పోతామంటారు. ఒక కూరగాయలు అమ్మే దగ్గర గుర్తుపెట్టుకోండి, మంచిగా కనిపించే కూరగాయల దగ్గరికే వెళ్తారు. కానీ డిమ్ముగుండే కూరగాయలు ఏవైతే ఉంటాయో అవి ఒరిజినల్ న్యాచురల్గా ఫార్మింగ్లోకి వస్తాయి. ఏవైతే ఫర్టిలైజర్స్ వాడతారో మంచి షైనింగ్ ఉంటాయి. మీరు షైనింగ్కి వెళ్తారా, ఇక్కడికి వెళ్తారా?
షైనింగ్కి ఎందుకు వెళ్తాం, అందులో అనారోగ్యం వస్తుంది అన్నప్పుడు.
మీకేం తెలుసు ఎంత మంచిగా ఉన్నాయి అని మీరే వెళ్తారు. ఇవి డిమ్ముగా ఉన్నాయి, ఇవి ఎప్పుడు, ఇవి న్యాచురల్, మీకు అర్థం కాదు. సబ్జెక్ట్ తెలియనప్పుడు మనం ఏం చేస్తామంటే ఏదైతే కనిపిస్తుందో అదే మంచిది అనుకుంటాం. నేను మొన్న ఒక బియ్యం షాప్కి వెళ్ళి అక్కడ కూర్చున్నాను, ఆయనతో మాట్లాడుతూ ఉన్నా, ఏదో ఒక పాయింట్ మీద మాట్లాడుతూ ఉన్నా. ఒక కొత్త దంపతులు వచ్చారు. నేను రైస్ ఎట్లా తీసుకుంటానంటే, రైస్ ఇట్లా పడితే చేతిలో జారొద్దు, దానిని రా రైస్ అంటారు, రా రైస్.
అవును.
సో ఆ రా రైస్ గురించి తెలుసా అందరికీ? ఎవడికి తెలుసు? ఎవడికి తెలియదు. సరే, ఒక కొత్త దంపతులు వచ్చారు, ఒక కపుల్స్ వచ్చారు. వచ్చిన తర్వాత ఆమె ఒక రైస్ పట్టుకుంది, అబ్బా ఎంత స్మూత్ ఉన్నాయండి, చాలా మంచిగా ఉన్నాయి. అవి బాయిల్డ్ రైస్, పాలిష్డ్ రైస్, ఎంత స్మూత్ ఉన్నాయండి, చాలా మంచిగా ఉన్నాయి.
అవును.
ఇవి మంచిగా ఉన్నాయా, ఇవి బాగుంటాయండి అని చెప్తే, లేదు ఇవి మొత్తం గరుగు గరుగున్నాయి, ఇది బాగాలేదు, ఇదే మంచిగా ఉందండి. ఫేర్మని కొట్టాలనిపించింది నాకు. ఏం చేయాలి నేను? ఒక కొట్టాలనిపించింది. అంటే మంచేదో చెడేదో తెలియని ఎందుకు మీకు పెళ్ళి?
<chuckles>
ఒక ఫ్యామిలీలో మెయింటైన్ చేయాలంటే ఆడదానికి అన్నీ తెలిసి ఉండాలి. ఒక ఇంటి ఇల్లాలు బాగా లేకపోతే తన ఫ్యామిలీనే నాశనం అవుతుంది. ఇంట్లో పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినిపించాలి? ఏం తినిపిస్తారు?
భోజనం.
ఆకలిస్తే మ్యాగీ తినిపించాలి, అంతే. ఈ కాలం అదే తెలుసు. కాబట్టి ఇన్ డెప్త్ అవసరం లేదు, అది వదిలేసేయండి. సో కండిషన్స్ అయితే ఇంత సింపుల్.
నిజంగా గురువు గారు చాలా చక్కగా చెప్పారు. మీరు ఏదైతే అందవికారంగా కనిపిస్తుందో అది ఖచ్చితంగా ఆరోగ్యకరంగా ఉంటుంది, అది వాస్తవం.
Yes,
చాలా చక్కగా చెప్పారు. మీకు కూడా ధన్యవాదాలు.
thank you.